హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో పన్నీర్ పులావ్ చేశానండి. ఇది ఎస్పెషల్గా ఈజీగా చేసుకునేలాగా బ్యాచిలర్స్ కోసం, పాపం ఇబ్బంది పడకుండా చేసుకుంటారు కదండి బ్యాచిలర్స్, వింటున్నారా? ఇది మీకోసమే. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా అండి, ఒక 15 మినిట్స్లో అయిపోతుందండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో పన్నీర్ పులావ్, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేను ఎట్లా చేసినా నేను ఇప్పుడు మీకు చూపిస్తా, చూసి ఫాలో అవ్వండి. నేను ఈ పన్నీర్ పులావ్ చేయడానికి నేను 1 కేజీ రైస్ తీసుకున్నానండి. అందులోకి పన్నీర్ తీసుకున్నా ఒక 200 గ్రామ్స్, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న, పుదీనా కూడా ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, గరం మసాలాలు, ధనియాల పొడి, చిన్న కొంచెం గరం మసాలా, పెప్పర్ పౌడరు. ముందుగా ఈ పన్నీర్ ముక్కలకు కొద్దిగా కారం, ఉప్పు, పసుపు యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఒక స్పూన్తో మంచిగా కలుపుకోవాలి మొత్తం. ఈ ముక్కలకి, పన్నీర్ ముక్కలకి ఇదంతా పసుపు, కారం, ఉప్పు పట్టుకునేలాగా అట్లా కలుపుకోండి. జస్ట్ పక్కన రైస్ కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేయించుకోవాలండి. కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి మంచిగా న్యాచురల్ నెయ్యి, మా ఇంట్లో మేము నెయ్యి ఇంట్లోనే తయారు చేస్తామండి. అది కూడా ఒకరోజు వీడియో చేసి పెడతాం మీకు ఎట్లా చేయాలనో. నెక్స్ట్ ప్రాసెస్ చాలా బాగుంటుందండి ఇంట్లో నెయ్యి తయారు చేసుకుంటే. బయట అంతా కల్తీ కల్తీ ఉంటుంది కదండి. సో ఇందులో ఇప్పుడు మనం ఇందాక మిక్స్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని కొంచెం ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో, మీడియం టు లో ఫ్లేమ్లో చేసుకోవాలి, మాడితే లేకపోతే హై ఫ్లేమ్లో అయితే. ఇట్లా మంచిగా చేసుకుందాం. మంచిగా కలర్ అంతా దానికి పట్టుకున్నలాగా ఆ ముక్కలకి ఆయిల్, ఇది నెయ్యి వేసినాం కదా, అంతా పట్టుకుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది పులావ్కి. సో ఇప్పుడు ఒకటంటే ఒకటే పావు కొంచెం ఆయిల్ వేసుకుందాం ప్రాసెస్ కోసం. ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత గరం మసాలాలు వేసుకున్నా. గరం మసాలాలు వేసుకొని కొంచెం ఆకు, ఒక 2-3 ఆకులు వేసుకున్నా. చేయండి, చేసి చూడండి, చాలా బాగుంటుంది. పన్నీర్ అది పచ్చిమిరపకాయ ముక్కలు, దాని తర్వాత ఉల్లిగడ్డలు, ఇవన్నీ మంచిగా ఈ ఆయిల్లా గోలాలండి, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా మంచిగా గోలుతోనే ఈ పులావ్కు మంచి టేస్ట్ వస్తుంది. చేయండి బ్యాచిలర్స్, మీరే వింటున్నారా? మీకోసమే ఎస్పెషల్గా, మీరు ఇబ్బంది పడకుండా ఈజీగా చేసుకునేది ఇది. మంచిగా ఒక 20 నిమిషాలలో అయిపోతుందండి. పుదీనా వేసుకుందాం నెక్స్ట్. పుదీనా వేసుకొని కలుపుకుందాం మంచిగా. ఇట్లా చేసుకుంటే హెల్త్కి హెల్త్, బయట ఫుడ్ తిన్నట్టు ఉండకుండా ఈజీగా చేసుకోవచ్చు. అవన్నీ గోలినాయి కదా, దాని తర్వాత అల్లం వేసుకుందాం. అల్లం అంతా మంచిగా అంతా ముక్కలకు పట్టుకునేలాగా అల్లాన్ని మొత్తం కలుపుకుందాం మనం. చూసిరా, ఇది కొంచెం ఫ్రై అయిందా, పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ ఉప్పు వేసుకుందాం రుచికి సరిపడా.
ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా కారం వేసుకుందాం. అన్ని కొంచెం కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి అంతే. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కొంచెం లిటిల్ బిట్ పెప్పర్ పౌడరు, ఇదంతా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇక ఉల్లిగడ్డలకి, పచ్చిమిరపకాయలకి, మసాలాలకి ఆయిల్లో మొత్తం ఇలా అంతా కలిసేలాగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకుందాం. పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇదంతా మంచిగా అందులో కలపండి. ఈజీ అంటే ఈజీ, చాలా ఈజీ. మనం ఇట్లా మాట్లాడుకున్నంత సేపలో అయిపోతుంది ఈ ప్రాసెస్. దాని తర్వాత ఇప్పుడు రైస్ అనేది వేసుకుందాం. రైస్ అనేది కూడా మంచిగా ఈ పన్నీర్ ముక్కలకు, ఈ మసాలాలకి, ఆయిల్లో ఈ నెయ్యి అదంతా ఫ్లేవర్తోని మంచిగా కలిసేలాగా ఒక్కటేసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోండి. అంత పొగలలాగా ఉంటుంది మంచిగా. అంతా ఒకటేసారి ఈ స్పైసెస్, ఈ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టుకుంటుంది మంచిగా. ఒకటేసారి ఇట్లా పట్టుకుంటుంది మంచిగా. పట్టుకున్నదంతా కలపండి. మళ్ళీ ఇది ఎట్లా చేయాలనుకుంటున్నారు? సస్పెన్స్ మీకు లాస్ట్లో రివీల్ చేస్తాను నేను ఇది ఎట్లా చేయాలో. సర్ప్రైజ్ మీకు. చాలా ఈజీ అని ఎందుకన్నా అంటే దీన్ని ఏం చేస్తా అనుకున్నారు? రైస్ కుక్కర్లో పులావ్. అందుకే లాస్ట్లో రివీల్ చేసిన నేను. ఇంత చిన్న గిన్నె పెట్టి పోపు చేసింది ఎట్లయితుంది అన్నం అనుకున్నారా? చూడండి, ఇదే మీకు సర్ప్రైజ్. రైస్ కుక్కర్లో పులావ్ జస్ట్ బ్యాచిలర్స్కి ఎంత ఈజీ అంటే ఈ ప్రాసెస్ అంతా చేసినంతసేపే కొంచెం రిస్క్. దాని తర్వాత రైస్ కుక్కర్లో వేసేసినామంటే అదే అయిపోతుంది. మీరు మంచిగా ఫోన్ చూసుకుంటే పక్కన కూర్చోవచ్చు. అటు వెళ్ళి ఇటు వచ్చేసరికి అన్నం అయిపోతుంది. అయిందా? ఇప్పుడు చూడండి, దాని మీద కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒక్క 2 మినిట్స్ ఇట్లా మూత పెట్టుకొని అన్నం మొత్తం వాముకి వచ్చేస్తుంది. చూడండి ఎంత వావ్ ఫ్లేవరు, గుమగుమ వాసన పొగలెళ్తుంది. ఎంత బాగుందండి. పొడి పొడిగా వచ్చిందండి, మంచిగా వచ్చింది. సేమ్ నేను చెప్పినట్టుగా చేయండి, చాలా బాగుంది. చూడండి మంచిగా చేసుకోండి ఫ్రెండ్స్, చేసుకోండి. మీరు కూడా ఒక బ్యాచిలర్స్ అనే కాకుండా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా మీ హస్బెండ్ వచ్చేసరికి మంచిగా చేసి పెట్టండి. మసాలా వంకాయతో సర్వ్ చేసుకున్నా నేనైతే ఈరోజు. మసాలా వంకాయ చేసిన, దాంతో సర్వ్ చేసుకున్నా. చూడండి చాలా బాగుంటుంది. చూడండి ప్లీజ్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye bye.